వెల్కమ్ టు వ్యవస్ మీడియా అనంతపురం జిల్లా కళ్యాణదుర్గ పట్టణంలోని సోమేశ్వర్ డాక్టర్ కళ్యాణదుర్గంలో రెండు సంవత్సరాల నుండి నంబర్ వన్ గా దూసుకుపోతున్న స్వరాజ్ కంపెనీ కొత్తగా లాంచ్ అయిన సెవెన్ త్రీ ఫైవ్ ఎఫ్ఈ శక్తివంతమైనది ఇంజన్ మెరుగైన లిఫ్టింగ్ సామర్థ్యం పదహారు వందల యాభై కేజీ సులభంగా హిచ్చింగ్ డీలెక్ సీటు డిసివీ సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్ ఆరు సంవత్సరాల వారంటీ ఉందని తెలిపారు ఈ కార్యక్రమంలో డీలర్ మౌనిక మరియు స్వరాజ్ కంపెనీ విష్ణు ఎగ్జిక్యూటివ్ రవి పాల్గొన్నారు నా పేరు భూమిని నా దగ్గర ఊరులో విధంగా పర్వేషన్ బయట వాడుతూ ఉండేవాళ్ళము కానీ అది హైడ్రాలిక్ కంపెనీ అవి చిన్న చిన్న మార్పుల చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది అందువల్ల ఈసారి స్వరాజ్ కంపెనీ నుండి సెవెన్ త్రిపై ఎఫ్ఈ బండిని ఎంచుకోవడం జరిగింది ఇది హైడ్రలిక్ ఫిఫ్టీన్ కెపాసిటీ పెంచారు తర్వాత సీట్ కెపాసిటీ బాగానే ఉంది తర్వాత దాంట్లో క్లస్లు ఆకారు ఇచ్చారు తర్వాత బండి కూడా ఫార్టీ హెచ్పీతో వచ్చింది న్యూ షీట్ మెడల్ కాబట్టి మంచి మైలేజ్ ఆకర్షణీయంగా బాగా మంచి నొప్పుతూ ఉంది అందువల్ల ఈసారి నేను ఈ బండి తెచ్చుకున్నాను